మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చంద్ర యాదవ్. ప్రస్తుతం యావత్ ప్రపంచం అంతా కూడా ఎప్పుడెప్పుడు అది ఎదురు చూస్తూ ఉంది జూన్ ట్వంటీ ఫస్ట్ యోగా వేడుకల కోసం. సో ఈ వేడుకలను విశాఖలో అంగరంగ వైభవంగా చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సన్నద్ధమయ్యాయి. యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్తో అయితే విశాఖలో సువిశాల సాగర తీరంలో ఈ వేడుకలు నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికీ యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి పబ్లిక్ మన దగ్గర ఉన్నారు. వైజాగ్లో జరుగుతున్న ఈ వేడుకలకి పబ్లిక్ ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే, రవివర్మ అండి.
మీ పేరు? రవివర్మ గారు, వైజాగ్లో జరుగుతున్న యోగా వేడుకలకి ఒక వైజాగ్ వాసిగా ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఇది ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదండి. ఇది ఇది చాలా గొప్ప వేడుకలాగా ఉంది. నభూతో నా భవిష్యత్ అనమాట. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం మేమందరం. మేము కూడా ప్రాక్టీస్ చేస్తున్నాం ఈ యోగా డే గురించి. ఈ ఐదు లక్షల మంది గ్యాదర్ అవుతారంట. నెక్స్ట్ గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ ఖచ్చితంగా వస్తుంది మనకి. ఇంకా ఐదు లక్షల పైనే వస్తారని నా ఉద్దేశం అండి.
సో వైజాగ్ వాసి ఇంత పెద్ద రికార్డ్ ఈవెంట్ మన వైజాగ్లో జరుగుతుంది. సో ఎట్లా మీరు ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా, గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్. దీనివల్ల మనకి వైజాగ్ అనే పేరు మొత్తం ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతుంది. దీని గురించి ఈ నరేంద్ర మోడీ గారు రావటం వల్ల చాలా హ్యాపీగా ఉంది.
దేశ ఖ్యాతిని దశ దిశ వ్యాపించే వేడుకలు మన విశాఖలో జరుగుతున్నాయి. విశాఖ వాసిగా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అంటే నేను విశాఖ వాసిని కాకపోయినా నేను ఆంధ్రవాసినే. నిజంగా మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి రావడం, ఆయన మన ప్రధాని అవడం నిజంగా మనం చేసుకున్న గొప్ప వరం. ఆయన ఆంధ్రప్రదేశ్ మొత్తమే కాదు, వరాల జల్లే ఆంధ్రకి కురిపిస్తున్నారు. నేను యాక్చువల్లీ హైదరాబాద్లో ఉంటా, కానీ ఇప్పుడు తెలంగాణ కన్నా మన ఆంధ్ర ఇలా డెవలప్మెంట్ చేయడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోడీ గారు. వీళ్ళ ముగ్గురు మీద పూర్తి నమ్మకం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది. ఆయన రావడమే కాదు, వరాల జల్లు కూడా కురిపిస్తారని నా నమ్మకం.
యోగా డే వేడుకలు మన విశాఖపట్నంలో నిర్వహిస్తున్నారు. ఒక రికార్డు ఐదు లక్షల మందితో సుమారు రికార్డు క్రియేట్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. దేశ ప్రధాని కూడా వస్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఐదు లక్షల మంది అనుకున్నది వీళ్ళు అనుకోవడం, కాకపోతే ఇంకా దాటుతారని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ప్రధాని మోడీ గారి మీద ఉన్న నమ్మకాన్ని బట్టి ఐదు లక్షల మంది కాదు, ఇంకా ఎక్కువే వస్తారు. అందులోనే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఇంకా ఎక్కువే వస్తారు.
ఫస్ట్ టైం ఇంతలా రియా చేయడం ఇది చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఇది నాకు తెలిసి వరల్డ్ రికార్డు కూడా, గిన్నీస్ రికార్డు కూడా కొడతానని అనిపిస్తుంది అండి.
ఓకే, సో మరి మీరు యోగా డేలో పాల్గొంటారా?
పాల్గొంటానండి.
ఓకే, రిజిస్టర్ అయ్యారా?
రిజిస్టర్ అవ్వలేదు సార్, అదే అవ్వడానికి వచ్చానండి. మేబీ నాది మేబీ రేపు ఫ్లైట్ అండి. ఇన్ కేసు రేపు ఫ్లైట్ క్యాన్సిల్ అయితే నేను రిజిస్టర్ అయిపోతాను సార్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అన్న. ఎందుకంటే ఈ రోజుల్లో ఐదు మందికి పది మందికి యోగా చేయించమంటే కామన్. అలాంటిది ఐదు లక్షల మంది చేయించడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అది కూడా మన నరేంద్ర మోడీ కూడా రావడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది ఇలా జరిగినందుకు.
మరి మీరు చేస్తారా యోగా ఆ రోజు?
Thank you. ఆ రోజు ఖాళీ ఉంటే నేను కూడా జాయిన్ అవుతాను సార్.
ఇది చాలా ఆనందకరమైన పరిమాణం అండి. ఎందుకంటే చాలామంది ఎక్సర్సైజ్ లేక ఫాస్ట్ ఫుడ్ తినేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల ఈ యోగా ఉండడం వల్ల మనకి కొద్దిగా హెల్త్కి అవేర్నెస్ వస్తుంది, ప్రజల్లో ఒక చైతన్యం కూడా వస్తుంది. ఇది ఇలాగే కొన్ని ప్రతి ఏటా జరగాలని కోరుకుంటున్నాం సార్.
ఓకే, సో ఈ యోగా డే వేడుకలకు ఐదు లక్షల మంది ఇప్పటివరకు ఎక్కడా లేని విధంగా ఐదు లక్షల మందితో చేయించిన ఒక రికార్డు. ఈరోజు ఐదు పది మంది హాజరవ్వాలన్నా కూడా హాజరవ్వాలని పరిస్థితి. అటువంటి ఐదు నుంచి పది లక్షల మంది, ఐదు ఐదు లక్షల మంది వరకు విశాఖలో వచ్చి యోగా చేస్తారు. దేశ ప్రధాని కూడా ఈ యోగా డే వేడుకలో హాజరవుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇది చాలా ఆనందకరమైనది. ఎందుకంటే మనకి ఇప్పుడు సీఎం గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల ఇది ఎక్కడ లేనిది మన వైజాగ్ రావడం అనేది మన వైజాగ్ ప్రజలకి చాలా ఆనందకరమైన. ఇది ఇది మోడీ గారికి ఒక గిఫ్ట్గా మనం ఇస్తున్నాం. ఎందుకంటే గిన్నీస్ రికార్డులోనే మనకి ఎక్కడ లేనిది ఒక ఆంధ్రలో నిల్చోబెట్టి చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది ఒక విప్లవంగా తీసుకొని చైతన్యవంతం చేయాలనేసి ప్రజలు కూడా కోరుకుంటున్నాం. ఇది హ్యాపీగా జరుగుతుందని అనుకుంటున్నాను.
యోగా డే అనేది ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా సంబంధించిన విషయం కాబట్టి ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు యోగా చేసుకుంటే సమస్యలు ఉండవని నా ఉద్దేశం.
సో ఈరోజు మన వైజాగ్లో ట్వంటీ ఫస్ట్న యోగా డే వేడుకలు అద్భుతంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. దేశ ప్రధాని కూడా వస్తున్నారు. సో ఒక వైజాగ్ వాసిగా మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే యోగా డేని ఇంటర్నేషనల్ డేగా జరుపుకుంటున్నాం. సో ఇది చాలా సంతోషమైన రాక కోసం ఎదురు చూస్తున్నాం.
పబ్లిక్ అంతా కూడా ఒకటే చెప్తున్నారు, వైజాగ్ అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా వినపడుతుంది. ఎందుకంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఈ వేడుకలకు రావడం, విశాఖలో జరగడం విశాఖకే ఒక గర్వకారణం. సో ఇప్పటివరకు వైజాగ్ అంటే మన రెండు తెలుగు రాష్ట్రాలే తెలిసేది. బట్ ఇప్పుడు వైజాగ్ బ్రాండ్ అంటే యావత్ ప్రపంచం కూడా తెలిసే విధంగా ఒక ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటూ కూడా పబ్లిక్ అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఇరవై ఒకటో తేదీన జరిగే యోగా డే వేడుకలకు యావత్ ప్రపంచం అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. అందరితో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఈ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగి మన వైజాగ్ బ్రాండ్ దశ దిశలా వ్యాపించాలని అంతో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv, Visakhapatnam.